నెల్లూరు నగరంలోని మైపాడు రోడ్డు మారుతీనగర్ రెండవ వీధిలో వినాయక చవితి సందర్భంగా గణేష్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు. నెల్లూరు నగరం మైపాడు రోడ్డు మారుతీనగర్ రెండవ వీధిలో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్ద మారుతీనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు ముఖేష్, మహేష్, దినేష్, హర్ష తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అస్తు లంబోదరాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో.
ముందుగా నెల్లూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నెల్లూరు మైపాడు గేట్ మారుతీనగర్ రెండవ వీధిలో పదహారవ వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆరో తేదీ సాయంత్రం విగ్రహం ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి బుట్టి మహోత్సవం జరిగింది. ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి అభిషేక కార్యక్రమం, తొమ్మిదవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి గరిక పూజ కార్యక్రమం, పదవ తేదీ సాయంత్రం కుంకుమ పూజ కార్యక్రమం, పదకొండవ తేదీ మధ్యాహ్నం బుధవారం పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం, పన్నెండవ తేదీ పది గంటలకి నవగ్రహ లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. పదమూడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి అష్టలక్ష్మి హోమం జరుగుతుంది. పద్నాలుగవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి లడ్డు వేలంపాట జరుగుతుంది. ఎనిమిది గంటలకి అంగరంగ వైభవంగా గణ గణనాథుడి ఊరేగింపు జరుగుతుంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.